Welcome to my channel. ఈరోజు మీ ముందుకు ఒక మంచి టాపిక్ తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మంచి న్యూస్ వచ్చేసి నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడ చూసినా కానీ యాక్సిడెంట్లు వచ్చేసి భయంకరంగా జరుగుతున్నాయి. అలా బైకులో కానీ లారీలు కానీ చాలా చోట్ల యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నాయి. కానీ ఈ మధ్య వచ్చేసి మా ఫ్రెండ్స్కి కూడా రీసెంట్గానే నైట్ టైము ఏదో పని మీద వాళ్ళు వెళ్ళినారు. వెళ్ళినప్పుడు దారిలో వచ్చేసి బర్రెలు అంటే ఎనుములు, అలా ఆటోమేటిక్గా మీకు తెలిసిండొచ్చు. ఈ ఎనుముల వలన చాలామంది చాలామంది చనిపోవడం జరుగుతుంది. వాటికి మూగజీవులు, వాళ్ళకి తెలియదు. వాటి వలన అనేక మంది ప్రాణాలను ఈ మధ్య కాలంలోనే చాలామంది కోల్పోతున్నారు. సడన్గా రోడ్డు మధ్యలోకి రావడము నైట్ జర్నీలో, చాలామంది నైట్ జర్నీ అంటే కొంతమంది తాగి వస్తారు, బైక్ డ్రైవింగ్ చేస్తారు. అలాగే కొంతమంది నార్మల్గా కూడా వెళ్తుంటారు. సడన్గా అవి రావడం వలన యాక్సిడెంట్ అయ్యి చాలామంది చనిపోతున్నారు. రీసెంట్గా మా ఫ్రెండ్కు వాళ్ళకు కూడా కాళ్ళు చేతులు విరిగినాయన్నమాట. ఇట్లా దీన్ని మనం ఏ విధంగా అరికట్టాలి, అనే ఆలోచన నాకైతే మనసులో ఉంది. ప్రభుత్వాలకు ఏం చెప్పాలి వీటి గురించి? యాక్సిడెంట్లు జరగడం చాలామంది ఇప్పుడు పెద్ద ట్రక్కులు, లారీలు అవైతే ఇబ్బంది ఉండదు. అట్లాగే ఏనుగును గుద్దుకొని, బర్రెను గుద్దుకొని స్పీడ్గా వెళ్ళిపోతాయి, వాటికి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ బైకులో టూ వీలర్స్ అలా బైక్ జర్నీ చేసినప్పుడు వాటిని గుద్దడం వలన ఎవరైనా కానీ చనిపోవడం జరుగుతుంది, కాళ్ళు చేతులు విరిగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు అదే నైట్ పూట కానీ వాళ్ళకు వదలొద్దు అని చెప్పినా కానీ వాళ్ళ ఓనర్స్ అవి ఆటోమేటిక్ తెంపుకొని ఎట్లా కూడా వస్తున్నాయి అనమాట. వచ్చేసి గడ్డి తిందాం అనేసి మేము గడ్డి తిన్నీకి వస్తాయి, రోడ్లలో పడతాయి. దానివల్ల భయంకరంగా యాక్షన్లు జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. నా ఉద్దేశం ప్రకారం నేనేమనుకుంటున్నా అంటే, ఈ యాక్షన్లు జరుపుకోకుండా ఆ ఎనుములకు అనగా ఆ బర్రెలకి కొమ్ములు ఉంటాయి కదా, ఆ కొమ్ములకు ఏదన్నా రేడియంది అంటే మనం బైక్లో వెళ్ళేటప్పుడు ఆ లైట్ పవర్ వచ్చేసి కొమ్ముల మీద పడినప్పుడు దూరంగా, అప్పుడు అది రెడ్గా లైట్ ఫోర్స్కు వెలిగినప్పుడు మనకు అక్కడ బర్రె ఉంది అనేసి మనకు అప్పుడే అవగాహన కలుగుతుంది. అప్పుడు మనం ఆ యాక్సిడెంట్ నుంచి మనం తప్పించుకోగలం అనమాట. అదే విధంగా మనకు ప్రభుత్వం జీవో జారీ చేస్తే చాలా మంచిదని నా ఒపీనియన్ అనమాట. ఇది మీ వరకు మీకు అంటే మీరు కూడా దీన్ని లాస్ట్ వరకు చూసినారు కదా, మనం ఏ విధంగా దాన్ని సాల్వ్ చేయాలి, ఆ ప్రాబ్లమ్ను ఏ విధంగా యాక్సిడెంట్ల నుంచి ఆ బారి నుంచి తప్పించుకోవచ్చునో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ఉద్దేశం ప్రకారం అయితే ఖచ్చితంగా కొమ్మలకు వచ్చేసి రేడియం వేస్తే ఆ స్పీడ్కు లైట్ బైక్ స్పీడ్ కానీ లారీ స్పీడ్ కానీ అది లైట్ పవర్ వచ్చేసి లైటింగ్ పవర్ వచ్చేసి ఆ స్పోర్ట్స్ మొత్తం కొమ్మల మీద పడినప్పుడు మనకు కనిపిస్తుంది అన్నమాట అని నేను అనుకుంటున్నాను మనసులో వ్యక్తిగతంగా. ఇది మంచి ఐడియానా కాకుంటే ఏదైనా మీకు తోచిన ఐడియా ఉంటే, ఏదన్నా ఒక మంచి ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి please. Thank you very much. జై హింద్.